నేను కుంట లక్ష్మారెడ్డి, బీజేపీ అసెంబ్లీ కన్వీనర్, ముప్పై మూడు వార్డు మొన్న కొత్తగా గెలిచిన కౌన్సిలర్ని. Bharatiya Janata party Kamareddy M L A K V R గారి మీద చేసిన ఆరోపణల గురించి మా సోదరులందరూ ధీటుగా ఘాటుగా సమాధానం ఇచ్చారు. నేను వీళ్ళందరినీ ఒకే మాట అడుగుతున్నా, మీరందరూ కూర్చున్నారు కదా, మీరందరూ వాషింగ్ పౌడర్ నిర్మాణ లేక తేనెతో పూసిన కత్తుల లేక విష పురుగుల, అది మీ విజ్ఞప్తిగా వదిలేస్తున్నా. మేము మేనిఫెస్టో పెట్టిన మాట నిజం, దాంట్లో శాంక్షన్ చేసిన మాట నిజం, డెవలప్మెంట్ చేసిన మాట నిజం. మేము ఏది చేసినా కామారెడ్డి నియోజకవర్గం యావత్ తెలంగాణలో అవినీతి రహితంగా ఉంటుంది అని బల్లగుద్ది మళ్ళోసారి చెప్తున్నా. ఇది పక్కా ఉంటుంది. మీ నాయకునికి మీకు ఎవ్వరికి చిత్తశుద్ధి ఉన్నా మేము ఎక్కడన్నా డెవలప్మెంట్కి ఇచ్చిన ఇద్దరు రెడ్డిలు మాట్లాడారు బిక్నూరు మండలం నుంచి, వాళ్ళ సంఘానికి మేము చెప్పాలనో చెప్పొద్దో తెలియదు, క్షమించండి. సహాయం చేసినాం. ఆ సాయంలో మా మండల నాయకులు కావచ్చు, మా గ్రామ నాయకులు కావచ్చు, మా ఇన్ఛార్జీలు కావచ్చు, ఆ సంఘానికి వెళ్ళి షాయ్ తాగినాం కానీ, బీరు తాగినామని కానీ, ఓ పది కుర్చీలు ఇచ్చిన వాళ్ళకి రెండు కుర్చీలు ఎత్తుకపోతామని కానీ ఏదన్నా చేసినామా? మీరు లక్ష రూపాయలు ప్రొసీడింగ్ ఇట్లా ఇస్తే మీ నాయకుడు ఇప్పుడు ఇయ్యలే, రెండు వేల నాలుగులో గెలిచినప్పుడు, రెండు వేల ఏడు నుంచి గెలిపేలేదు, రెండు వేల నాలుగులో గెలిచినప్పుడు ఇచ్చిన ప్రొసీడింగ్లా లక్ష రూపాయలకి ఇట్లా మీరు ఇప్పిస్తే పదివేలు మీ మండల నాయకునికి, పదివేలు మీ గ్రామ నాయకునికి, పదివేలు మీ బాయి తమ్మునికి, ముప్పై వేలకి ఇచ్చినాక ఈ కుల సంఘ పులందరూ కలిసి ఆటో కట్టుకొని వస్తే ఆటోకు పదివేలు ఖర్చు అయినాక అరవై వేల రూపాయలు వస్తే గ్యారంటీ లేదు. ఇప్పటిదాకా ప్రొసీడింగ్ చెక్కులు రాలేవు. అది నిజమా కాదా మీ విజ్ఞతకు వదిలేస్తున్నా. ఇక మా సారు నలభై సంవత్సరాల చరిత్ర, ఇక పొడిచిండు, ఇక కట్టగట్టిండు, ఇక లెక్క పెట్టినాం, ఇక అన్నీ రెడీగా ఉన్నాయి అన్నారు. నలభై సంవత్సరాల చరిత్రల రెండేసార్లు గెలిచిండు, ఓసారి ఓడిచిండు, ఓసారి గుంజుకుపోయిండు. ఆ పొడిచిన కేసు మన ఇప్పుడు ఉన్న పోలీసులు సార్ ఉన్నారు, భువనేశ్వర్ సార్ కావచ్చు, నరహరి సార్ కావచ్చు, ఆయన ఏమన్నా అంటే నరహరి సార్ అంటాడు పదహారు దొబ్బిపోయారట, ఆయనకి ఇచ్చిన లంచంలోకి వెళ్ళి ఇట్లా పదహారు పైసలు గుంజుకొచ్చినట్టున్నది. బీజేపీ వాళ్ళు పదహారు దొబ్బిపోయారు అనమాట. ఎవరిని ఏమో దొబ్బిపోలేమే, గెలిచినాము, పదహారు మంది గెలిచినాము, ఖచ్చితంగా గెలిచినాము పదహారు మంది మీ దొబ్బిపోయినాం అనబడితే. ఒకటి నువ్వంటే సార్ కంటే లంచం ఇచ్చేస్తావి, నువ్వు అవి మిత్తి పూర్తయినా వసూలు చేసుకోవాలి, అట్లా గుంజుకొచ్చుకున్నాం మేము అనుకుంటున్నాం, గుంజుకోపోలే. ప్రజలు, కామారెడ్డి ప్రజలు ఆశీర్వదించిండ్రు. అందుకే కాన్వాయ్లో బండి వేసుకుని వచ్చిన మున్సిపాలకు మా మోటు శ్రీకాంత్ గారు బండిలో కూర్చుంటే మీరు అందరు కౌన్సిలరేనా అని అడుగుతాడు భువనేశ్వర్ సారు. కాదన్నా, కైకిలు వచ్చినాం అందరం ఎడికి మున్సిపాల్ చూసిపోయేదానికి వచ్చినాం, ఏం చేయమంటే మరి అంటే ఏ అట్లా కాదే అని అడుగుతున్నాం. ఒక్కసారి మీరు నాయకులము రోత తింటున్నాము అంటే మీరు ఉద్యోగస్తులు అన్న ఆ రోత తినకండి అంటుతుంది అనాలి, కానీ మేము నాకు చూస్తాం సార్, మేము నాకు చూస్తాం సార్ అనే ప్రపోజల్లో మీరు ఉన్నారు. మీ చిత్తశుద్ధికి మీ విజ్ఞానానికి వదిలేస్తున్నా. ఇక మా లీడరు మాస్, మా లీడరు క్లాస్, డెవలప్మెంట్ అంటేనే మా లీడరు, డెవలప్మెంట్ అంటేనే కామారెడ్డి, డెవలప్మెంట్ అంటేనే కామారెడ్డి, కామారెడ్డి అంటేనే షబీర్ అలీ. రెండేసార్లు గెలిస్తే ఒకసారి ఓడిస్తే ఒకసారి ఎత్తుకపోతే ఎప్పుడు కా డెవలప్ చేసినావో నీకే తెలవాలి. పొడిచింది జ్ఞాపకం లేదు. ఈ భువనేశ్వర్ సార్ ఉన్నాడు, ఈ నరహరి సార్ ఉన్నాడు, కలెక్టర్ గారు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు. గుండు పిండి పోయినా కుక్క పోయినా మొన్న పోలీసు వాళ్ళు బైక్లు అమ్ముకున్నారు, అది కూడా బయటకు తీసిరు కేసు. ఈ కత్తిపోట్ల కేసు మాత్రం బయటకు వస్తలేదు. మరి వాళ్ళు వెనుకోళ్ళు ఉన్నారు, వాళ్ళ ముందు వాళ్ళు ఉన్నారు, అది కూడా వాళ్ళ విజ్ఞతకే వాళ్ళు చేస్తున్నారు. మొన్న ఇక ఒక్కసారి అయిపోయింది, మా సీనాను ఉన్నాడు పాపం, పండ్లరాజు సీనాన్ని ఇద్దరు కూర్చున్నారు. రాజన్న ఇట్లా కూర్చొని, అన్నా ఎమ్మెల్యే గారు మీరు మమ్మల్ని మెచ్చుకున్నారు, మేము మంచోళ్ళం అన్నారు అన్నారు. నిజంగా మీరు మంచోళ్ళేనే. మా ప్రవీణ్ రానట్టున్నాడు మొన్న అన్నాడు, మంచోళ్ళు వీళ్ళకి పువ్వు ఏదో కాయదో తెలియదు అన్న, ముంగడ ఇట్లా పెట్టమంటే ఏది ఉంచారు, వీళ్ళకి పువ్వు ఏదో కాయదో తెలియదు, ముంగడ పెడితే ఏది ఉంచారు. ఓ నీ అమ్మ ఏం తిడతాం ఇట్లాంటివి అని నేను అడిగినా. అంటే ఏదైనా సరే అన్న నమిలి మింగుతారు అంతే, ఏదైనా సరే నమిలి మింగుతారు, ఇక అరిగితే అరిగే లేకపోతే ఉరిగే నమిలి మింగుతారు. అమ్మవారు కాళికామాత అయింది, ఆగ్రహపడుతుంది. కన్యకా పరమేశ్వర మాత గారు నా కలలో వచ్చింది, ఇక ఆగ్రహం గురి అవుతారు మీరు అందరూ అన్నాడు. ఓళ్ళు గురి అయినన్నా, నువ్వు సపోర్ట్ చేసిన వాళ్ళు గురి అయిన, నువ్వు గురి అయినావు, ఇక ఓళ్ళు గురి కాలే, అందరూ బాగానే ఉన్నారు, అందరూ బాగానే ఉన్నారు. ఆరు పార్టీలు తిరిగిండు, లాస్ట్ ఎంఐఎం ఉంది, వచ్చి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిండు. ఆయన నువ్వు సపోర్ట్ చేస్తుంది, ఆయన మీదే కదా నా వదినమ్మ ఓడిపోయింది, ఆ వదినమ్మ మీదే కదా ఈ వదినమ్మ ఓడిపోయింది, మళ్ళీ నువ్వు వెనకెట్లా తిరగబుద్ధి అయిందన్న నీకు? నీ విఘ్నతకు వదిలేస్తున్నా. మా సారు ఇక ఏదంటే అది చేస్తాడు, మీ సారు ఏదంటే అది చెయ్యాలి. మీ సీఎం సార్ ఏది చెప్తే అది వింటాడు మా సారు. సీఎం సార్ వచ్చి ఇక్కడ పోటీ చేస్తే, సీఎం సార్ వచ్చి ఇక్కడ పోటీ చేస్తే, కాటిపల్లి వెంకటరమణారెడ్డి గారి మీద పోటీ చేస్తే, నువ్వు నిజామాబాద్లో పోటీ చేసినావు. ఎంత చిత్తశుద్ధి ఉంది చూడు నీకు. ఒక కామారెడ్డిలో ఎమ్మెల్యే రెండుసార్లు గెలిస్తేవి, మినిస్టర్ అయితేవి, వచ్చిన రాష్ట్ర అధ్యక్షుని గెలిపించుకోవాలనే ఆలోచన లేక, చిత్తశుద్ధి లేక పోయి నిజామాబాద్లో పోటీ చేసి ఆడతనులు పడుతీవి, ఈడతనులు పడుతీవి. నీకెట్లా మంత్రి పదవి ఇస్తాడా సిగ్గు లేకుండా? అధ్యక్షుడు వచ్చి లేవడ్డాక అధ్యక్షుని ఓడగొట్టడానికి నువ్వు వేరే దగ్గర లేవడ్డావు. నీ ఏమంటున్న కార్యకర్తలు మొన్నటిదాకా ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళు అందరూ ఎటు పని చేసినో వాళ్ళకి తెలియదు. నువ్వు పోయి ఆడ పోటీ చేస్తేవి. ఈడ వచ్చిన అధ్యక్షుడు పాపం ఓడిపోయి ఇంటికి పోయి. బీసీ డిక్లరేషన్ కామారెడ్డి నుంచే స్టార్ట్ అవుతుంది.
ఏ డిక్లరేషన్ లేదు. మొన్న వరదలు వచ్చి మా సారు మొత్తం రాత్రంతా జేసీబీ పట్టుకొని, చైతన్యారెడ్డి గారు డిఎస్ ఏఎస్పీ గారు ఉన్నారు, ఆమె కూడా డి జేసీబీ మీద ఎక్కింది. మీరు కట్టిన డివైడర్ని కూలగొడితే కామారెడ్డిలో ఉన్న వరదలన్నీ వెళ్ళిపోయినాయి, నీళ్ళు వెళ్ళిపోయినాయి. కామారెడ్డి ఆకారం గిట్లుంటుందన్న. ఈడ రెండు ఫీట్లు పెంచారు రోడ్ను. ఈడ రెండు ఫీట్ల రోడ్డు పెంచాలంటే మీ నాయకులకు కానీ మీకు కానీ చిత్తశుద్ధి ఉంటే నాలుగు ఫీట్ల డ్రైనేజ్ ఉండాలి కింద, అందులోకి నీళ్ళు వెళ్ళిపోతాయి, ఈ వరదలు ఆగిపోతాయి. అది లేదు. డివైడర్ కట్టినాం, సెకండ్ హ్యాండ్ కేబుల్ వైర్ వేసినాం, రెండు మాటల లైట్లు వచ్చినాయి, మూడోసారి షాక్ అయినాయి, కథం. ఇది కథం అయిపోయింది. మీ సార్ ఉన్నాడా? నేను మొత్తం ఇక్కడనే ఉంటున్నా, ఇక్కడనే ఉంటున్నావు. కైలాస్ శ్రీనివాస్ ఇంటి ముంగట ప్యాచ్ వర్క్ చేసినావు, డిఎస్పీ ఆఫీస్ ముంగట ప్యాచ్ వర్క్ చేసినావు, వి వివేకానంద బీటాపర్ స్కూల్ ముంగట ప్యాచ్ వర్క్ చేసినావు. మీ సార్ నీకు సీఎం ఎట్లా చెప్తే అట్లా ఇన్నోడు. రాధికా బస్ స్టాండ్ నుంచి జన్మభూమి రోడ్ దాకా రోడ్ వేసుకురా అని. రోడ్ వేసుకొస్తే ఏమవుతుండే? ఐదు కోట్లు ఆరు కోట్లు పోతుండే కావచ్చు. రోడ్డు వేడలిపోయినప్పుడు మళ్ళీ రోడ్డు పెద్దగానే ఉంటుండే కదా, గట్టిగానే ఉంటుండే కదా. మీరంటే మోతేవాళ్ళు రైతులు రోడ్లు వేస్తే వరిగిపోవు, మాసొంటలు మోతేవారు లేని వాళ్ళు మో రోడ్లు ఇట్లా వలిగిపోతాయి అంటే మీ నాణ్యత కింద ఉంటుండే కదా, గట్టిగా ఉంటుండే కదా. ఏదీ లేదు. మా నాయకుడు ప్రజలలో ఉంటాడు, మా నాయకుడు ప్రజలలో ఉంటాడు. ముంగట కానిస్టేబుల్ పోతారు, జేబులకి వెళ్ళి తీసి పది ఐదు వందలు ఇస్తామంటే నువ్వు ఇయ్యవు, పక్కనే అడుగుతావు, అరే ఐదు వందలు ఇరవై అని, అవి కూడా నీ కావు. లేక లేక నా ముస్లిం ఫ్రెండ్స్ ఉంటారన్న, ఈ సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఆడు దుబాయ్లో ఉంటాడు పాపం, నెలకు ఇరవై వేలు నలభై వేలు సంపాదిస్తాడు. ఏం లేదురా భయ్, నేను ఈడ రెండు కాపల కుక్కలు ఉన్నాయి కదా మా కులంలో, ఇడిగల ఏదో బాయ్ బాయ్ అంటాం కదా, పోయి కలిసి వస్తా అని పోయినరా అన్నాడు. ఏమైందిరా అని అడిగిన. ఓ నీ అమ్మ లేక లేకపోతే ఏమైంది తెలుసారా, ఎన్నో గొల్లవాడల గద్దె కట్టన్నట, ఆ గద్దె పైసలు నన్ను ఏమన్నారు రా అన్నాడు. చెప్పిన వారి బ్యాగ్ ఇట్లా తీసుకుపోతున్న బ్యాగ్ కూడా గుంజుకుందరు, నువ్వు అనవసరంగా పోతుంది అంటే ఇరవై వేలు లాస్రా, ఇక వెళ్ళిపోతుంది దుబాయ్కి అన్నాడు. అసలు పరిస్థితి. ఇక ఈ సార్ పోటీ చేస్తాడట, మా సార్ ఒకటేసారి గెలుస్తాడట. నిన్న మీరు అందరూ కలిసిరు కదా, ప్రెస్ వాళ్ళు ఉన్నారు, ప్రతి వాళ్ళు కామారెడ్డి ప్రజలు విన్నారు, చూసిండ్రు. టీఆర్ఎస్ వాళ్ళు మీరు కలిసి ఫామ్ చేసిర్రు కదా. మీరు ఎవరైతే ప్రెస్ మీట్లో కూర్చున్నారో, మీరు ఎవరైతే ప్రెస్ మీట్లో కూర్చున్నారో గంప గోవర్ధన్ గారు కాలు మోక్తారా, కడుపులో తలకాయ పెడతారా? కేటీఆర్ గారు కాలు మోక్తారా, కడుపులో తలకాయ పెడతారా? సార్ రెండు వేల ఇరవై ఎనిమిదిలో మా సారు తోపు కాటిపల్లి వెంకటరమణారెడ్డి గారి మీద పోటీ చేస్తాడు, ఐదు వేల ఓట్లు కూడా రావు, కంపల్సరీ గెలుస్తామని చెప్పి వీళ్ళని బంద్ చేయించి నువ్వు ఒక్కోనే పోటీ చేయి, మీరు అందరు కలిసి ప్రచారం చేయండి, చూద్దాం రేపు ఓళ్ళు గెలుస్తారు, మేము ఒకసారి మీరు ఒకసారి చూద్దాం ఒకసారి.
ఖచ్చితంగా చెప్తున్నా, నీకు రాజకీయ భవిష్యత్తు లేదు. నేను మళ్ళీ చెప్తున్నా, మా ఫస్ట్ మా ఎమ్మెల్యే గారిని క్షమించమని అడుగుతున్నా. ఆయన బెడ్ రిటర్న్ తెస్తా అన్నాడు. అద్దన్నా రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఈ గంపగోవర్ధన్ కాలు మొక్కుతాడు, కేటీఆర్ కాలు మొక్కుతాడు, ఒక్కడే పోటీ చేస్తాడు. టీఆర్ఎస్ నుంచి, కాంగ్రెస్ నుంచి, ఎంఐఎం నుంచి కూడా మూడు టికెట్లు ఈయనకే, మూడు బీఫామ్లు ఈయనకే, ముగ్గురు ఈయననే సంతకం పెడతాడు, ముగ్గురు గుర్తులు ఈయనకే వస్తాయి. ఫస్ట్ గుర్తు ఈయనదే ఉంటుంది, మరి సెకండ్ గుర్తు పెట్టుకుందాం, సప్పుడు చేసి పోదాం, సప్పుడు చేసి పోతాం, ఇట్లనే సప్పుడు చేసి పోతాం. ఖచ్చితంగా ఇంకొకసారిగా బెడ్ రిటర్న్ అప్పుడైతే ఇప్పుడు అవసరం లేదు. అందుకే మా అన్నకు నేను క్షమాపణ అడగమని చెప్పిన, ఎందుకంటే బెడ్ రిటర్న్ ఇప్పుడు వద్దు, రెండు వేల ఇరవై ఎనిమిదిలో చేద్దాం, చెయ్యి, దమ్ముంటే పోటీ చేయి, గెలువు. లేదు ఇక మా రేవంత్ రెడ్డి సార్ అయిపోయిండు, ఇక అందరూ అయిపోయినరు, మా ఖార్గేని తీసుకొస్తాం, లేదు మా ఇన్ఛార్జిని తీసుకొస్తాం, మా రాహుల్ గాంధీని తీసుకొస్తాం, మొత్తం భారతదేశం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం అందరం కామారెడ్డిలోనే ఉంటాం, గెలిపించుకొని పోతామంటే అట్లయినా రెడీ. మీరు దేనికి అంగీకరిస్తారు, ఏం చేస్తారు, ఏ విధంగా ముందుకు వస్తారో చిత్తశుద్ధితోని ప్రెస్ వాళ్ళకి చెప్పినా సరే, సోషల్ మీడియాలో చెప్పినా సరే, మాట్లాడినా సరే, ఫ్లెక్సీలు వేసినా సరే, దేనికైనా అంగీకరిస్తాం. మీరు ఇంకొకసారి నోరు జాగ్రత్త లేకుండా డిగ్రీ కాలేజు డెవలప్మెంటు లోకల్ ఉంటలేడు, చైతన్య ప్రింటింగ్ ప్రెస్ ఆడికెళ్ళి మొదలు పెడితే ఇక్కడ దాకా ఒక్క లైట్ కూడా పనిచేస్తలేదు అన్న. నర్సన్నపల్లి నుంచి మొదలు పెడితే అక్కడ దాకా ఎక్కడ ఏది పనిచేస్తలే. ఏమైందన్న అని మా సార్ని మేము అడిగితే అలా ఉన్నది డూప్లికేట్ కేబుల్ సెకండ్ హ్యాండ్ వాళ్ళు ఇంటికాడ ఉంటే తీసుకొచ్చేసిర్రు, బిల్లు లేపుకున్నారు. ఏ దాని మీద చిత్తశుద్ధి లేదు వాళ్ళకు. ఏమన్నా అంటే మాత ఆక్రమిస్తుంది, ఇక వీళ్ళిద్దరు అంటారు మేమిద్దరం అయితే మంచోళ్ళం అన్నావు అంటారు వీళ్ళిద్దరు అని. రే పక్కల గురించి సార్ గురించి మాట్లాడారంటే మీరిద్దరు మంచోళ్ళు అంటారు. ఏమంటే మళ్ళీ మా సార్ ఏమన్నా అంటే ఖబర్దారట. సార్ లేడు, సార్కు ఉనికి లేదు, ఈడ లేదు, ఆడలేదు, ప్రోటోకాల్ లేదు, డెవలప్మెంట్ లేదు. మీ సార్ ఇప్పటి నుంచి కాదు, ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిది నుంచి మొదలైన రాజకీయ జీవితంలో ప్యాచ్ వర్కులు తప్ప ఏ వర్క్ లేదు, ప్యాచ్ వర్కులు తప్ప ఏ వర్క్ లేదు. మీ విజ్ఞతగా వదిలేస్తూ జై హింద్, జై భారత్, జై శ్రీరామ్, జై కేవీఆర్, జై మోడీ.
అన్న ఇప్పుడు అడుగుంటుంది.